ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే భూమి ట్రై చేస్తూ ఉంటుంది కదా ఫోన్ కాల్ కృష్ణప్రసాద్కి. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ ఫోన్ అపూర్వ చేతిలో ఉంటుంది. నీకే కాల్స్ వస్తున్నాయి అని చెప్పి ఫోన్ కృష్ణప్రసాద్కి ఇచ్చేసి ఇక వెళ్తున్నట్టు నటిస్తూ అపూర్వ అక్కడ మెట్ల దగ్గర నించొని వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. హలో ఎవరు అని చెప్పి కృష్ణప్రసాద్ ఫోన్ లిఫ్ట్ చేయగానే అటు పక్క నుంచి అపూర్వ, హలో సార్, నా పేరు భూమి అండి, నేను మీతో మాట్లాడడానికి చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను, మీ ఫోన్ నెంబర్ కోసం ఎంత ఇదిగా ట్రై చేశానో, ఆ రోజు మీరు రాజమండ్రికి వచ్చారు కదా సార్, అప్పుడే మాట్లాడడానికి ట్రై చేశాను కానీ కుదరలేదు సార్. సార్ నా గతం, నా భవిష్యత్తు, నా ఆనందం అంతా మీ చేతిలోనే ఉంది సార్, ఒక్కసారి కలిసే అవకాశం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అసలు ఎవరమ్మా నువ్వు అనగానే, నా పేరు భూమి సార్, ఒక్కసారి నన్ను కలవండి సార్, నేను మీతో చాలా మాట్లాడాలి, ఇలా ఫోన్లో చెప్పడం అయితే అవ్వదు సార్, ప్లీజ్ సార్ ఒక్కసారి అవకాశం ఇవ్వండి, డైరెక్ట్గా మాట్లాడాలి, మీతో మాట్లాడాల్సింది చాలా ఉంది అని చెప్పి భూమి చాలా రిక్వెస్ట్గా అడుగుతూ ఉంటే, సరే అమ్మా రేపొద్దున 10 గంటలకి దుర్గం చెరువు దగ్గర పక్కన ఉన్న పార్క్ దగ్గరకు వచ్చేసాయి అని చెప్పి అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అంటే 10 గంటల కన్నా ముందే రావడం కుదరదా సార్ అని చెప్పి భూమి అడుగుతుంది. అప్పుడు కేపీ అంటాడు, నాకు కొంచెం ముందు పనులున్నాయమ్మా అనగానే, సరే సార్ త్వరగా వచ్చేసేయండి, నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి భూమి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇటు పక్క అపూర్వ వీళ్ళ మాటలు వింటూనే ఉంటుంది. పక్క భూమి ఫోన్ తీసుకొని వేరే వాళ్ళ ఫోన్తో మాట్లాడుతుంది కదా, thanks అన్న ఫోన్ ఇచ్చినందుకు, జీవితాంతం మిమ్మల్ని మర్చిపోలేను, మీరు చేసిన చిన్న సాయం చిన్నది కాదు అని చెప్పి thanks చెప్పేసి ఇక భూమి చాలా సంతోషంగా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే ఎదురుగా ఒక ఐస్ క్రీమ్ బండి కనిపిస్తుంది. అన్న ఒక ఐస్ క్రీమ్ ఇవ్వు అని చెప్పి ఐస్ క్రీమ్ కుల్ఫీ తింటూ ఉంటే ఇక ఐస్ క్రీమ్ బండి పక్కనే ఒక నలుగురు అనాథ పిల్లలు కూర్చుని ఉంటారు. వాళ్ళు కూడా తినాలి అన్నట్టుగా చూస్తూ ఉంటే తింటారా అని చెప్పి భూమి అడుగుతుంది. ఆ తింటాము అనగానే, అన్న ఈ నలుగురికి కూడా ఐస్ క్రీమ్ ఇవ్వు అని చెప్పి అంటుంది భూమి. ఏంటి ఈ నలుగురికి ఇవ్వాలా అని చెప్పి ఐస్ క్రీమ్ బండి అంతటా అంటూ ఉంటే, ఒకరికి ఇస్తే బాగోదుగా, అందరికి ఇచ్చేసేయి, ఏం కావాలంటే అది ఇచ్చేసేయి అని చెప్పి భూమి చాలా సంతోషంగా చెప్తూ ఉంటే ఇక ఒక్కొక్క ఐస్ క్రీమ్ పంచుతూ ఉంటుందన్నమాట భూమి. బాగుందా అంటే చాలా బాగుంది అని చెప్పి సంతోషంగా ఎగురుతూ ఉంటారు ఆ నలుగురు పిల్లలు కూడా. ఆ తర్వాత భూమి అమ్మ డబ్బులు అని చెప్పి అతను ఐస్ క్రీమ్ బండి అనగానే ఎంత అని చెప్పి భూమి అంటుంది. 100 అని చెప్పి అంటాడు. సరే అని చెప్పి ఇక తన చెంగు చాటను చూడంగానే, అయ్యో డబ్బులు తీసుకురాలేదే, డబ్బులు లేవన్నా సారీ అని చెప్పి అనగానే, డబ్బులు లేకుండా నువ్వు తినదే కాకుండా అందరికీ పంచుతావుగా. భూమి అదేదో ఆనందంలో డబ్బులు చూసుకోలేదు అనగానే, నీ ఆనందం వల్ల నా కడుపు కొడతావా ఏంటి అనగానే, తర్వాత డబ్బులు ఇస్తానుగా వచ్చి అని చెప్పి భూమి అంటుంది. అప్పుడు కాస్త నీ మీద నమ్మకం పెట్టుకొని నేను వెయిట్ చేయాలా, నా వల్ల కాదు, డబ్బులు ఇచ్చి కదులు అని చెప్పి అతను అంటాడు. పిల్లలు భయపడుతూ ఉంటే అప్పుడు భూమి అంటుంది, పిల్లలు భయపడుతున్నారు మెల్లగా అన్న అనగానే, వాళ్ళు భయపడితే నాకేంటి, నా డబ్బులు ఇవ్వు కదులు, అప్పుడుగా లేదంటే బండి కట్టేసి మరి లాక్కెళ్తాను నిన్ను అని చెప్పి ఆ ఐస్ క్రీమ్ బండి అతను అంటూ ఉంటే ఈ లోపల అటువైపుగా కారులో వెళ్తూ ఉంటాడనమాట శరత్చంద్ర. ఏయ్ ఏంటి అనగానే, చూడండి సార్ డబ్బులు లేకుండా ఎంచక్క తను తినదే కాకుండా నలుగురికి ఇప్పించింది అని చెప్పి ఐస్ క్రీమ్ బండి అతను అంటూ ఉంటే, ఎంత అనగానే 100 అని చెప్పి అంటాడు. ఇక డబ్బులు ఇస్తాడు. సార్ చిల్లర లేవు అనగానే ఉంచుకో పర్లేదు అనగానే ఇక ఐస్ క్రీమ్ బండి అతను ఇక పిల్లలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక శరత్చంద్ర అంటారు భూమితోని, ఏంటమ్మా ఈ టైంలో రోడ్డు మీద ఎందుకు వచ్చావు బయటికి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు భూమి అంటుంది, నాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేద్దామని చెప్పి బయటకు వచ్చాను, ఇక నాకు తెలిసిన వాళ్ళతో మాట్లాడాక ఇక ఆనందంలో ఐస్ క్రీమ్ బండి కనిపించగానే నేను ఐస్ క్రీమ్ తినదే కాకుండా వీళ్ళకి కూడా ఇప్పించాను, అయితే డబ్బులు చూసుకోలేదండి అని చెప్పి అనగానే అప్పుడు శరత్చంద్ర అంటారు, నీ దగ్గర డబ్బులు లేవు అన్న విషయం కూడా మర్చిపోయేంత ఆనందం ఏంటమ్మా నీకు అని చెప్పి అనగానే అప్పుడు భూమి అంటుంది, వాళ్ళ గురించి తెలుసుకోవాలనే ప్రయత్నంలో ఒక అతనితో మాట్లాడాను. ఆయనతో ఎప్పటి నుంచో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నాను. మొత్తానికి ఈరోజు మాట్లాడాను. అయితే ఆయన రేపు నేను కలవబోతున్నాను. ఆయన కలిశానంటే నా వాళ్ళ గురించి నేను తెలుసుకున్నట్టే, నా వాళ్ళని నేను కలిసినట్టే అని చెప్పి సంతోషంగా చెప్తూ ఉంటుంది భూమి. సంతోషంలో డబ్బులు లేవని మర్చిపోయి ఇలా ఐస్ క్రీమ్లు ఇప్పించేస్తాను. అసలు డబ్బులే ఉండుంటేనా ఇంకా చాలా చేయాలని ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, నీ దగ్గర డబ్బులు లేవని నువ్వేం ఆలోచించకు అనగానే, నిజంగా డబ్బులు లేవండి నా దగ్గర ఎలా అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర నా దగ్గర ఉన్నాయిగా అని చెప్పి అంటాడు. అప్పుడు భూమి మీ దగ్గర మీ డబ్బులు అనగానే అప్పుడు శరత్చంద్ర నావి నీవి ఏంటమ్మా, నా కూతురు మొహంలో సంతోషం చూడడానికి ఎంతైనా ఖర్చు పెడతాను, అసలు డబ్బులతో కొనలేంది సంతోషం ఆనందం, ఆ డబ్బులు నా దగ్గర ఉన్నాయి నేను ఖర్చు పెడతాను, నువ్వేం చేయాలంటే అది చెయ్యి అని చెప్పి అంటూ ఉంటే మరి మీ డబ్బులు అని మళ్ళీ అంటుంది. నీవి నావి కాదమ్మా, నువ్వు నా కూతురు లాంటి దానివి, ఏం చేయాలనుకుంటే అది చెయ్యి అని చెప్పి అనగానే అక్కడే కొంతమంది అనాథలు రోడ్డు మీద అలా పడుకొని ఉంటే, చూడండి సార్ పాపం వాళ్ళకి ఇప్పటికిప్పుడు ఇల్లు అయితే కట్టించలేం కానీ పాపం ఇంత మంచులో ఇలా పడుకుని ఉన్నారు, దుప్పట్లైనా ఇవ్వచ్చుగా అనగానే దుప్పట్లు కొనాలా అని చెప్పి అనగానే కొనాలి కానీ ఈ టైంలో దొరకవు కదా సార్ అని చెప్పి భూమి అంటుంది. ఒక నిమిషం అని చెప్పి శరత్చంద్ర ఎవరికో ఫోన్ చేసి ఇక బెడ్షీట్స్ అవి తెప్పిస్తూ ఉంటాడు. బ్లాంకెట్స్ రాగానే నువ్వు కోరుకున్న బ్లాంకెట్స్ వచ్చాయమ్మా పంచు అని చెప్పి శరత్చంద్ర అన్నంతోనే ఇక భూమి గబగబా వాళ్ళందరికీ వెళ్ళి బ్లాంకెట్స్ పంచేస్తుంది. ఇప్పుడు సంతోషమా హ్యాపీనా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే చాలా సంతోషం అండి అని చెప్పి భూమి అంటుంది. రామ్మా అని చెప్పి కార్లో ఎక్కించుకొని తీసుకెళ్తాడు శరత్చంద్ర. ఇక కొంత దూరం వెళ్ళంగానే రోడ్డు మీద డీజే పెట్టి పిల్లలు డ్యాన్స్ వేస్తూ ఉంటే ఇక భూమి గబగబా కార్ దిగి ఇక డీజే సౌండ్ పెంచి మరీ ఇక భరతనాట్యం డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక ఎదురుగా భూమి అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే శరత్చంద్రకి శోభాచంద్ర డ్యాన్స్ స్టెప్స్ తనే చూస్తూ ఉంటే ఇక ఆలోచనలో పడతాడనమాట. ఏంటి ఈ అమ్మాయి చూస్తూ ఉంటే శోభాచంద్ర ఎందుకు నా భార్య గుర్తొస్తుంది అని చెప్పి శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోపల డ్యాన్స్ అంతా కంప్లీట్ చేసుకొని భూమి శరత్చంద్ర దగ్గరకు వచ్చి ఏంటండి నా డ్యాన్స్ నచ్చలేదా అలా ఉన్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు ఇక శరత్చంద్ర అంటారు, నాకు నీ డ్యాన్స్ నచ్చడం కాదమ్మా, అసలు డ్యాన్సే నచ్చదు అని చెప్పి శరత్చంద్ర అంటారు. అప్పుడు భూమి అంటుంది, అదేంటి అంతమందికి నచ్చిన డ్యాన్స్ మీకెందుకు నచ్చదు అని చెప్పి అనగానే అప్పుడు శరత్చంద్ర అంటారు, ఆ డ్యాన్స్ వల్లే నా భార్య నాకు దక్కకుండా పోయింది, ఈ లోకంలో లేదు, నా బిడ్డ కూడా ఈ లోకం చూడకుండా వెళ్ళిపోయింది అని చెప్పి శరత్చంద్ర బాధపడుతూ ఉంటారు. అందుకే నాకు డ్యాన్స్ నచ్చదు అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటా అన్నట్టుగా చూస్తూ ఉంటుందన్నమాట భూమి. ఇక మరోపక్క నెక్స్ట్ డే ఉదయాన్నే గగన్ కిచెన్లోకి వచ్చి దోశ వేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయితే దోశ వేయడం రాదు. ఇక యూట్యూబ్లో చూస్తూ దోశ వేద్దాము అన్నట్టుగా ఇక దోశ పెనం స్టవ్ మీద పెట్టి ఇక అటు వీడియో చూస్తూ దోశలు వేస్తూ ఉంటాడు. ఎంత వేసినా దోశ సరిగ్గా పర్ఫెక్ట్గా రాదు. ఏంటి సరిగ్గా రాలేదు అని చెప్పి మళ్ళీ ఆ దోశను డస్ట్బిన్లో పడేసి మళ్ళీ ఇంకోటి వేస్తూ ఉంటాడు. ఇటుపక్క డైనింగ్ టేబుల్ మీద శారద అలాగే పూర్ణి కూర్చుని ఉంటారనమాట. గగన్ అయిందా అని చెప్పి తలనొప్పి అనమాట శారదాకి, ఇంకా టిఫిన్ తీసుకురాలేదని అయిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇటుపక్క అన్నయ్య ఆకలి అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే 2 minutes అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. అబ్బా ఇంకా 2 minutes అని చెప్పి తల పట్టుకుని కూర్చుని ఉంటుంది శారద. పక్క భూమి అటువైపుగా వెళ్తూ ఏంటంటే అలా కూర్చున్నారు అని చెప్పి శారద పూర్ణిని అంటూ ఉంటే కొంచెం నలతగా ఉంది అని చెప్పి పొద్దున్న చెప్పాను, ఇంకంతే నా కొడుకు అప్పటి నుంచి నన్ను ఏ పని చేయనివ్వట్లేదు, ఇక కిచెన్ వైపు కూడా రానియట్లేదు, ఇక టిఫిన్ వేస్తానని చెప్పి తన కిచెన్లోకి వెళ్ళాడు. 2 గంటలైంది, ఇప్పుడు దాకా టిఫిన్ కూడా తీసుకురాలేదు, ఆకలితో కళ్ళు తిరిగి పడిపోయేలాగా ఉన్నాను అని చెప్పి శారద అంటూ ఉంటే 2 గంటల అమ్మో అసలు అంగా ఇటు పక్కన పూర్ణి అసలు ఏం చేస్తున్నాడా అని చెప్పి కిచెన్ వైపు వెళ్ళడానికి కూడా వెళ్ళనియట్టు రానివ్వట్లేదు అన్నయ్య అని చెప్పి పూర్ణి అంటుంది. ఉండండి నేను చూస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది భూమి. తలతిక్క గారు మీరు దోశ వేసి తీసుకొచ్చేసరికి ఆంటీ అక్కడ కోమాలోకి వెళ్ళేలాగున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. మరి అమ్మకి ఫస్ట్ టైం నేను దోశ వేస్తున్నానంటే పర్ఫెక్ట్గా రావాలిగా, అందుకే పర్ఫెక్ట్ కోసం చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. తమరి పర్ఫెక్షన్ ఏమో కానీ అక్కడ డస్ట్బిన్ నిండిపోతుంది, మీరు ఇలా దోశలు వేస్తూ సరిగ్గా రాలేదని చెప్పి డస్ట్బిన్ అంతా నింపుతున్నారు కానీ అక్కడ పిండి అయిపోతుంది అనగానే ఏదైనా సరే నేనే మా అమ్మకి దోశ వేయాల్సిందే, నువ్వు వేయడానికి వీల్లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటే సరే సార్ నేను వేయను, దోశ ఎలా వేయాలో చూపిస్తాను అని చెప్పి గగన్ చేపట్టుకొని దోశ పిండి ఇలా తీయాలి ఇలా వేయాలి అన్నట్టుగా ఇలా చెప్తుంది. ఇదిగో దోశ పిండి ఇలా తీయాలి, పెనం మీద ఇలా మెల్లగా చుట్టాలి, ఇదిగో దోశ రెడీ అయింది కదా, ఇప్పుడు మెల్లగా ఒక స్పూన్ ఆయిల్ వేయాలి, ఇప్పుడు నువ్వు తురుముకున్న ఆనియన్స్ క్యారెట్ తురుము ఉంది కదా మెల్లగా దీని మీద ఇలా జల్లాలి అని చెప్పి గగన్ చేపట్టుకొని మొత్తం అంతా చేయిస్తూ ఉంటుంది. ఇప్పుడు దోశ కాలేదాకా వెయిట్ చేయాలి. దోశ కాలిన తర్వాత ఇదిగో అట్ల పైన పట్టుకొని ఇలా మెల్లగా తీయాలి, తిప్పేసి ఇలా ఫోల్డ్ చేసి ఇలాగ మెల్లగా ఒక ప్లేట్లో తీయాలి, ఇంతే దోశ రెడీ అని చెప్పి భూమి చెప్తూ ఉంటే వావ్ దోశ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది అని చెప్పి భూమి భుజాన్ని పట్టుకొని చెప్తూ ఉంటాడు గగన్. భూమి భుజం నొక్కుతూ చాలా thanks చాలా thanks అని చెప్పి ఎక్సైట్ అయిపోతూ ఉంటాడు గగన్. ఇప్పుడు నెక్స్ట్ నా టర్న్, నేను వేస్తాను దోశ అని చెప్పి ఇక గగన్ వేస్తూ ఉంటే ఇక భూమికి ఒకలాంటి ఫీల్ కలుగుతూ ఉంటుంది గగన్ భుజం పట్టుకుంటే. ఇక అలా గగన్ని చూస్తూ ఉండిపోతుంది భూమి.